నమస్తే ఫ్రెండ్, నా పేరు డాక్టర్ వెంకట్రామరెడ్డి, మీ ఫ్యామిలీ డాక్టర్ను, medi9 hospitals Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ psoriasis. Psoriasis అనగా ఒక సోషల్ డిసీజ్ తప్ప ఇది మామూలు దీంట్లో మనకు ప్రాణాంతకమైన వ్యాధి అయితే కాదు. కాకపోతే దీన్ని ఎప్పుడైతే మనం నెగ్లెక్ట్ చేస్తామో ఇది ప్రాణాంతకమైన వ్యాధి అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ మోస్ట్లీ మోస్ట్ కామన్ ఇది చలికాలం వస్తుంది, కానీ ఎండాకాలం కూడా చాలామందికి ఈ చెమటకు దీనికి దానికి కొంచెం అగ్రవేషన్ అగ్రవేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. psoriasis psoriasis దీనికి కారణాలు అంటూ ఏమీ లేవు. ఇది అక్వైర్డ్ ఇమ్యూన్ డిసీజ్ అంటాం. అంటే మన బాడీలో తనంతట తానే బాడీ సెల్స్ను డిస్ట్రక్ట్ చేసే మెకానిజం అనమాట. అది ఎందుకు ఏర్పడుతుంది అనేది మనం ఈ జనరల్గా చెప్పుకోవడానికి టెన్షన్, స్ట్రెస్ అని చెప్తాము. కొన్ని జీన్ మోడిఫైడ్ వాటి వల్ల కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ psoriasis లో నాలుగు రకాలు ఉంటాయి. ఫస్ట్ది ఫ్లేక్స్, చిన్న చిన్న ఫ్లేక్స్ లాగా పొక్కుల్లాగా ఎక్కడైనా కావచ్చు, తలలో సున్నులాగా ఏర్పడవచ్చు. ఆ సున్నులాగా ముఖం మీద పడితే అది ఒక పింపుల్ లాగా ఏర్పడి అక్కడ కూడా దురద రావడం ఇవన్నీ జరుగుతాయి. దానికి ఏంటంటే చిన్న కార్టిజోన్స్ అవి ఇవి వాడుతుంటారు, నాకు తగ్గింది అనుకుంటారు, కానీ తగ్గడం కాదు. పైన ఎప్పుడైతే లేపనాలు రాస్తామో మనము అది లోపల బాడీలోకి వెళ్ళిపోద్ది. బాడీలోకి వెళ్ళిపోయి కొద్ది రోజులు మనం పైన రాసినాం కాబట్టి అణిగి ఉంటుంది. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మామూలే. ఆ విధంగా దీనికి దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే మోడర్న్ మెడిసిన్ లేదు, ఒక హోమియోపతిలో మాత్రమే దీనికి ట్రీట్మెంట్ ఉంది అనేది జగమెరిగిన సత్యం. అందుకు కాబట్టి మీకు చెప్పబోయేది ఏంటంటే ఇప్పుడు ఫ్లేక్స్ మొదలవుతాయి. రెండోది ఏంటంటే గట్టే psoriasis, అది కూడా అక్కడక్కడ పెద్ద పెద్ద మచ్చల్లాగా ఏర్పడి ఎర్ర ఎర్రగా ఉండటం ఇవన్నీ జరుగుతాయి. మూడవది ఇన్వర్స్ psoriasis, దాంట్లో కూడా కొంచెం ఎక్కువ ప్యాచెస్ ఉండి దురదలు రావడము, సిల్వర్ ఫ్లేక్స్ లాగా ఏర్పడడం, గోకుతుంటే పొట్టులాగా రాలిపోవడం ఇవన్నీ జరుగుతాయి. మూడో నాలుగోది పస్తులార్, అంటే చీములాగా పెట్టేసి అవి కూడా చీము పసులాగా ఫామ్ అయ్యి కొంచెం దాంట్లో బ్యాక్టీరియా లాంటిది ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయ్యి దాన్ని దురదలాగా వచ్చేసి మనకు ఎక్కువగా పస్తుల్స్ ఏంటంటే చీము అదంతా ఏర్పడి చీము బయటికి గోకినప్పుడు బయటకు వస్తే అక్కడ మంట పుట్టే అవకాశం ఉంటుంది. ఈ విధంగా నాలుగైదు రకాల psoriasis లు మనకు చూస్తుంటాం. దీనికి మెయిన్ కాజ్ చెప్పా కదా ఇంతకుముందు, ఇది టెన్షన్ స్ట్రెస్ వల్ల వచ్చేది తప్ప దీనికి ఇది కారణం అని చెప్పి ఇంతవరకు ఇంకా పూర్తిగా ఈ సైంటిఫిక్గా మనకు రీజన్ ఇంతవరకు దొరకలేదు. ఈ psoriasis అనేది ఎప్పుడైతే మనకు బాడీలో ఎంటర్ అవుతుందో మనం చూడడానికి చాలా అగ్లీగా అనిపిస్తుంటుంది. ఒక ఒక అందరికి మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, నడుము దగ్గర. ఈ psoriasis కు మనం మెయిన్ ట్రీట్మెంట్ హోమియోలో చాలా వరకు మీ మీ ఆహార అలవాట్లను బట్టి దాన్ని బట్టి దీన్ని బట్టి మనం చెప్పగలుగుతాం ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తున్నాం, దీనికి ఏ విధంగా మనకు తగ్గుతుంది. మెయిన్ మెయిన్ ఏంటంటే దీనికి ఒక మా దగ్గర ఒక థెరపీ అనేది స్టార్ట్ చేసినాము. దాన్నే మనము కాన్స్టిట్యూషనల్ థెరపీ అంటాం. మన హోమియోలో కాన్స్టిట్యూషనల్ థెరపీ అనేది ఎప్పటి నుంచో నడుస్తుంది, కానీ దీన్ని కాన్స్టిట్యూషనల్ థెరపీ కింద ఇంకొంచెం దానిలో అడ్వాన్స్డ్ రీసెర్చ్ చేసి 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 ఒక ఫైన్ ఫామ్ తీసుకొచ్చినప్పుడు దాంతో మనకు తొందరగా తగ్గుతూ ఉంది. తొందరగా అంటే మినిమం ఆరు నుంచి ఎనిమిది నెలల ఎనిమిది నెలల్లో మనకు ఆ డైట్ చేసుకుంటూ ఈ మెడిసిన్ వాడుకుంటూ ఉంటే చాలా వరకు తగ్గుతూ ఉంది. దానికి కూడా ఇంకోటి ఎక్స్ట్రా యాడ్ చేసాం మేము, ఆకు పంక్చర్ అనేది. ఆకు పంక్చర్ వల్ల కూడా psoriasis చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది. ఎందుకంటే ఆ నెర్వ్ ఎండింగ్స్, ఆ skin అనేది దాంట్లో ఎప్పుడైతే ప్రెజర్ పంపిస్తున్నాం లోపలికి, అక్కడ డెడ్ సెల్స్, psoriasis అంటే ఏం లేదు, ఎప్పుడైతే డెడ్ సెల్స్ బాడీ మీద ఉన్నాయో కొత్త సెల్స్, కొత్త గ్రోత్ కింద నుంచి వస్తూ ఉంటుంది. కింద నుంచి ఎప్పుడైతే కొత్త గ్రోత్ వస్తుందో పైన ఉన్న డెడ్ సెల్స్ రాలిపోతుంటాయి. అలా రాలకుండా ఈ రెండు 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 మధ్యలో జరిగే సంఘర్షణ వల్ల ఏర్పడిందే మనకు ఈ psoriasis. ఇవన్నీ ఏంటంటే ఒక సిస్టమ్ ప్రకారం మనము చూసుకుంటూ వెళ్ళిపోతే మనం డైట్ మెయిన్ దీంట్లో డైట్ చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఒక skin సిమ్టమ్స్ సోరియాసిస్కు ఏది ఒక్కోసారి మెయిన్ సాల్ట్ చాలా వరకు రిస్ట్రిక్ట్ చేయాలి. సాల్ట్ అన్నిటికీ మూల కారణం ఇప్పుడు చాలా వరకు అవేర్నెస్ వచ్చి జనాలు తగ్గించుకుంటున్నారు. కానీ ఆ సాల్ట్తో కూడా మనం కొంచెం సాల్ట్ తగ్గించుకుంటూ కొంచెం ముందుకెళ్ళాలి. అట్లాగే హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు డైట్ కొంచెం నేను న్యాచురోపతి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. ఆ డైట్ ఎలా మాడిఫై చేయాలి, ఎలా చెప్పాలి అవన్నీ కూడా నేను క్లియర్గా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. దాంట్లో సింపుల్గా చెప్తా. సింపుల్గా ఏంటంటే ఉదయం ఫ్రూట్స్, మధ్యాహ్నం కొంచెం వెజిటబుల్స్, అన్నం తినే ముందు వెజిటబుల్స్ అంటే సలాడ్స్, ఈవినింగ్ కొన్ని ప్రోటీన్ ముక్కలు, ప్రోటీన్ కావాలి కాబట్టి మనకు స్ప్రౌట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే రాత్రి డిన్నర్లో ఈ రా ఇది రా వెజిటబుల్స్ అంటాం. రా వెజిటబుల్స్ అంటే మీరు ఏదో అని ఊహించుకుంటారు, కానీ రా వెజిటబుల్స్ అనేది సలాడ్ మాత్రమే. సలాడ్ అంటే కీరా, క్యారెట్ ఇవన్నీ మీకు తెలియదు ఏం లేదు. హోటల్ పోతే సలాడ్ అని తెచ్చి పెడతారు, అవే మనం తింటుంటాం. మన హోమియోలో ఆస్టియోఆర్థరైటిస్కు ట్రీట్మెంట్ ఉంది, psoriatic arthritis treatment ఉంది. ఇవన్నీ కూడా మీరు సరైన మన దగ్గరికి వచ్చి ఇక్కడ వాడమని కదా, ఎక్కడైనా మీరు హోమియో అనేది ఒక రైట్ ప్లేస్, అక్కడికి వెళ్ళారంటే మీకు పర్మనెంట్గా తగ్గిపోతుంది. కాకపోతే కొంతమంది సార్ సార్ అక్కడ హోమియో వాడింది సార్ నాకు తగ్గలేదు, ఇక్కడ హోమియో వాడింది సార్ నాకు తగ్గలేదు. అలా కాదండి, మీరు ఒక నెల వాడతారు. skin డిసీజ్ ఏది కూడా one one and half year time తీసుకుంటుంది. ఈ రోజు వచ్చిన జబ్బు కాదు కదా. కొందరికి psoriasis మా దగ్గరికి రాబోయేసరికి వాళ్ళకి నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఉండే జబ్బులు కూడా ఉంటాయి. ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి మొదలు పెట్టుకొని ఆస్టియో psoriatic arthritis తోటి కూడా మన దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు నాకు రేపే తగ్గాలి సార్, నెలకే తగ్గాలి సార్, రెండు నెలలకి తగ్గాలి సార్ అంటే అది మన చేతులు ఎక్కడ ఉంటుంది? ఎవరి మోడర్న్ మెడిసినే అవన్నీ లేపనాలు పెట్టి కార్టిజోన్స్ ఇచ్చి పెయిన్ కిల్లర్స్ ఇచ్చి అన్ని ఇచ్చినా కూడా తగ్గని తగ్గని దాన్ని మనం సింపుల్గా సైడ్ ఎఫెక్ట్ లేని మెడిసిన్స్ ఇచ్చుకుంటూ తగ్గించాలంటే నెలకు రెండు నెలలకు తగ్గాలంటే తగ్గే అవకాశాలు ఉండవు, టైం తీసుకుంటుంది. మీ బాడీ నేచర్ మేము చెప్పాం కదా, ఆహార ఆహార అలవాట్లకి తొందరగా వస్తే మీకు త్రీ టు ఫోర్ మంత్స్లో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ తగ్గుద్ది. అలా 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 పెంచుకుంటూ మనము వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తిగా మీ బాడీ నుంచి పోద్ది. దానికైతే నేను అస్యూరెన్స్ ఇవ్వగలను. ఒక psoriasis అనేది నీకు జబ్బు కాదు, నీకు తగ్గదనే భయము వద్దు, దానికి పూర్తిగా మేము అష్యూరెన్స్ ఇవ్వగలం. నా దగ్గర ఉండే స్పెషాలిటీ ఏంటంటే చెప్పే కదా, ఆకు పెన్షన్ ఉంది, ఆకు ప్రెషర్ ఉంది, లేదా ఇంకా మన ఆయుర్వేదిక్లో ఉంది కాబట్టి దానికి అవసరమైతే పంచకర్మ ట్రీట్మెంట్ లాంటివి చేస్తాము. అవి చేసుకుంటూ ఇవి చేసుకుంటూ ఒక అందరం ఐదారు మంది డాక్టర్లు కూర్చొని దీనికి ఏం చేయాలి ఏంటి అని లాస్ట్కు అల్టిమేట్గా పరిష్కారం పేషెంట్ తగ్గాలి కాబట్టి అంత తగ్గించి చూయించి వాళ్ళను ఇంటికి పంపే దానికి మేము చాలా వరకు ప్రయత్నిస్తున్నాం. దా దాని మీదనే మేము చేస్తున్నాం. గత పది టెన్ ఇయర్స్ నుంచి ఇదే రీసెర్చ్లో ఉండి ఉండి అన్నీ ఒక గొడుగు కింద తీసుకొచ్చి ఇప్పుడు పేషెంట్ మన దగ్గరికి రాగానే క్యూర్ అయిపోవాలి, ఇంకా అక్కడిక్కడ తిరిగే అవసరం అవసరం వద్దు, అవకాశం లేకుండా మేము క్యూర్ చేస్తున్నామండి. దీన్ని అంతా మీరు ఉపయోగించుకోగలరని చెప్పి మీ అందరికీ నమస్కారం.
కే medi nine అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.